ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఎడపల్లిలో ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఎనభై నుంచి తొంభై వరకు శాంపిల్స్ ఇస్తామన్న నమ్మకంతో మేము ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. తదనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్ల పంపిణీ చేసి సారంగపూర్లో గల అనాథ శరణాలయంలో కూడా అక్కడ కూడా ఫలాలు పంపిణీ చేయడం జరుగుతుంది. తదనంతరం పుర్నాపల్లిలో అన్నదాన కార్యక్రమము మరియు కేక్ కటింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన కానుక అనుకుంటా ఈ నెలలోనే రుణమాఫీ కావడము చాలా గొప్ప విషయం. అది ఆయన జన్మదిన కానుకగా మేము రైతాంగం అందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో గత నెల ఈ నెలలో కానీ గత నెలలో కానీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి మంత్రివర్యులు అవుతారు. తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ ఉన్న రైతాంగానికి, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేస్తారన్న ఆశాభావంతో ఉన్నాం.